అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఇప్పుడు ఆత్మల లోకాలు ఈ బుక్ని చదువుతున్నాను. ఇందులో ఇది ఎవరు రాశారంటే డి ప్రభుదాస్ గారు అని రాశారు. ఈ బుక్లో దేవుని రక్షణ ప్రణాళికను ఆటంకపరిచిన సాతాను గురించి చదువుతున్నాను అనమాట. పాపంలో పడిపోయిన మానవులకు దేవుడు తన రక్షణ ప్రణాళికను ఆదికాండం 3వ అధ్యాయం 15 తెలియజేశాను. స్త్రీ సంతానమైన యేసు ప్రభు సాతాను తలను చితకదొక్కుతాడని దేవుడు వాగ్దానం చేశాడు. అప్పటి నుండి అతడు యేసుక్రీస్తు ద్వారా జరగనయున్న తండ్రి అయిన దేవుని రక్షణ ప్రణాళిక కార్యములను భంగపరచాలని ప్రయత్నం చేశాడు. కొత్త నిబంధన నుండి కొన్ని సందర్భాలను పరిశీలించుదాము. యేసు ప్రభుని జననము అతడు నివారించలేకపోయాడు. కానీ యేసు జన్మించిన తర్వాత ఆ శిశువును చంపాలనే ప్రయత్నంలో హేరోదు రాజును వాడుకున్నాడు. హేరోదు బెత్లెహేము మొదలుకొని దాని సకల ప్రాంతములలోని 2 సంవత్సరముల పిల్లలను వధించెను. అయితే దేవుడు సాతాను కుయుక్తులను ఎరిగిన వాడై శిశువుగానున్న యేసు ప్రభును యోసేపు మరియల ద్వారా ఐగుప్తు పంపివేశాడు. యేసును చంపాలని, దైవ ప్రణాళికలను భంగపరచాలని తలంచిన సాతానికి భంగపాటు తప్పలేదు. రెండవది, యేసు బాప్తిసం పొంది 40 దినములు ఉపవాసం ఉన్న తర్వాత ఆకలిగొని ఉండగా సాతాను ప్రభువును శోధనకు గురిచేసి అపవిత్రపరచాలని అరణ్యంలో శోధించాడు.